సో టుడే యాక్చువల్గా నేను ఈ వీడియోలో కెరీర్ గురించి మాట్లాడదామని చెప్పి అనుకుంటున్నాను. నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, so that you will get more videos from me going forward. Coming to types of jobs, యాక్చువల్గా కొంతమంది కెరీర్లో ఎస్పెషల్లీ స్టార్టింగ్లో ఉన్న వాళ్ళకి ఏంటంటే, నాకు ఏ జాబ్ సూట్ అవుతుంది, నాకు ఏ జాబ్ బాగుంటుంది అనేది ఒక క్వశ్చన్ రావచ్చు. Not only for beginners and even though some people, experience people కూడా కొంతమంది ఒక ఫీల్డ్ నుంచి ఇంకో ఫీల్డ్కి చేంజ్ కావాలని చెప్పి అనుకుంటుంటారు అనమాట. వాళ్ళకు కూడా ఎలాంటి ఫీల్డ్ అయితే బాగుంటుంది అనేది వాళ్ళకు కూడా డౌట్ ఉంటుంది. సో మనం ఏంటంటే ఇవన్నీ ఈ సెక్షన్లో కవర్ చేస్తాను నేను. టైప్స్ ఆఫ్ జాబ్స్ బేసిక్ ఏంటంటే, ఇప్పుడు మనకి మీరు ఏమంటారు, సాఫ్ట్వేర్ డెవలప్మెంట్ లైఫ్ సైకిల్ అని, ఎస్డిఎల్సి. సో ఎస్డిఎల్సి ఏంటంటే మనకి software development life cycle different phases ఉంటాయి. మీరు దీనికి అనాలిసిస్ రిక్వైర్మెంట్ అనేది ఫస్ట్ ఫేజ్ ఉంటుంది. సో అనాలిసిస్ రిక్వైర్మెంట్ గ్యాదరింగ్ ఏంటంటే, మనకి ఈ కేటగిరీలో ఏమొస్తాయంటే మనకి బిజినెస్ అనలిస్ట్, సిస్టమ్ అనలిస్ట్ వస్తాయి. సో బిజినెస్ అనలిస్ట్ అంటే ఏంటంటే more like business requirement gathering. So business requirement document prepare చేయడము, ఇంటరాక్టింగ్ విత్ ఎండ్ యూజర్స్ను ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళతో కలెక్ట్ చేసుకుని, బిజినెస్ రిక్వైర్మెంట్ కలెక్ట్ చేసుకుని ఒక డాక్యుమెంటేషన్గా ప్రిపేర్ చేయడము. తర్వాత వాళ్ళకి టెక్నాలజీ మీద పెద్ద ఐడియా ఉండదు. సో దానికి ఒక పర్సన్ కావాల్సి వస్తుంది అనమాట. సిస్టమ్ అనలిస్ట్ అంటారు వాళ్ళని. ఈ సిస్టమ్ అనలిస్ట్ వాళ్ళు ఏంటంటే they are semi technology people, okay? They have no business knowledge and at the same time they have some technical experience also. ఎలా ఉంటుందంటే ఆ బిజినెస్ టర్మ్స్ని టెక్నాలజీ టర్మ్స్లోకి ట్రాన్స్లేట్ చేసి డెవలప్మెంట్ టీమ్కి అండర్స్టాండ్ అయ్యేలాగా డాక్యుమెంటేషన్ ప్రిపేర్ చేయడము system analyst responsibility, okay? And also they are closely working with like testing team also to make sure like no the product is no more has more quality అని చెప్పి చూడడానికి. సో ఇప్పుడు ఏంటంటే ఈ కొన్ని కంపెనీస్లో బిజినెస్ అనలిస్ట్ వాళ్ళు ఉండరు, సిస్టమ్ అనలిస్ట్ వాళ్ళే ఉంటారు. కొన్ని కంపెనీస్లో అయితే ఇద్దరు ఉండరు. సో ఇద్దరు లేకపోతే ఎలా మేనేజ్ చేస్తామనేది, ఎలాగ మేనేజ్ చేస్తారనేది నెక్స్ట్ నేను చెప్తాను మీకు ఎలా. So coming to second phase వచ్చేసి మనకి ఇంప్లిమెంటేషన్ ఫేజ్ అంటారు. రిక్వైర్మెంట్ అనాలిసిస్ అయిపోయిన తర్వాత ఇంప్లిమెంట్ డిజైన్ స్టార్ట్ అవుతుంది, సారీ, డిజైన్ స్టార్ట్ అవుతుంది. సో డిజైన్ ఫేజ్లో ఏంటంటే more like architecture comes into picture here. So ఒక సిస్టమ్ని డిజైన్ చేయాలంటే there are so many factors we need to consider, like మనం ఏంటంటే ఎఫిషియన్సీ చూడాలి, కన్సిస్టెన్సీ చూడాలి, తర్వాత రీయూజబిలిటీ చూడాలి, whether this product design is meeting industry standards చూడాలి, ఏమైనా సెక్యూరిటీ పరంగా మనకి you know quality ఉన్న ప్రోడక్ట్ కావాలి. సో ఇవన్నీ ఏంటంటే architecture team comes into picture. So వాళ్ళు ఏంటంటే డిజైన్ ఫీచర్ మొత్తము ఆర్కిటెక్ట్ చేసేసి బిజినెస్ స్టేక్ హోల్డర్తో వాళ్ళకి ఇంటరాక్ట్ అవుతూ, సో వాళ్ళు ఒక డిజైన్ ప్రిపేర్ చేస్తారు ఆర్కిటెక్చర్ టీమ్. సో ఇలాంటి జాబ్స్ ఏంటంటే స్టార్టింగ్ వాళ్ళకి రావడం కష్టము. ఏంటంటే at least some development experience ఉండాలి before you go to architecture field. So it is more challenging work and it is a good job, I would say. Yeah, coming to once the design is completed, right? ఇప్పుడు ఆర్కిటెక్ట్స్ ఏం చేస్తారంటే కొన్ని డిజైన్ డయాగ్రామ్స్ చేస్తారు. వాళ్ళకి ఏంటంటే high level design, low level design అని చెప్పి ఉంటాయి అన్నమాట. సో హై లెవెల్ డిజైన్ ఏంటంటే బిజినెస్ స్టేక్ హోల్డర్స్తో మాట్లాడడానికి హై లెవెల్ డిజైన్ యూజ్ చేస్తారు. లో లెవెల్ డిజైన్ ఏంటంటే మోర్ లైక్ డెవలపర్స్ అండర్స్టాండ్ అయ్యేలాగా లో లెవెల్ డిజైన్ని ప్రిపేర్ చేసి డెవలప్మెంట్ టీమ్కి ఇస్తారు. సో అప్పుడు ఏమవుతుంది, డెవలప్మెంట్ టీమ్ అనేది they will start the development process. So that's called third phase అంటారు అనమాట, ఇంప్లిమెంటేషన్ ఫేజ్ అంటారు. సో ఇంప్లిమెంటేషన్ ఫేజ్లో మనకి డెవలప్మెంట్ టీమ్ అంటారు. ఇక్కడ implementation could be different ways యాక్చువల్గా. సో ఒకటి ఏంటంటే సపోజ్ యూఐ డెవలప్మెంట్ అనుకోండి, స్క్రీన్స్ డెవలప్ చేయడము, ఓకే. తర్వాత ఆ స్క్రీన్స్లోకి డేటా రివ్యూ చేయాలన్నా, తర్వాత ఆ స్క్రీన్ ద్వారా డేటా ఏమన్నా అప్డేట్ చేయాలన్నా ఒక మన సర్వీస్ ఆర్కిటెక్ట్స్ బిల్డ్ చేయాల్సి వస్తుంది. బ్యాక్ ఎండ్ ప్రోగ్రామింగ్ అంటారు దాన్ని. సో అక్కడ బ్యాక్ ఎండ్ ప్రోగ్రామింగ్ అని ఒకటి ఉంటుంది. తర్వాత డేటాబేస్ సైడ్ లెక్కనో డేటాబేస్ సపోర్ట్ చేయడానికి డేటాబేస్ టీమ్ కావాల్సి వస్తుంది. సో తర్వాత, yeah, let's talk about one by one, okay? When you say screen development and back end development, right? ప్రీవియస్గా ఎలా ఉంటుందంటే ఒక డెవలపరు స్క్రీన్ డెవలప్ చేసేవాళ్ళు, ఒక డెవలపర్ వచ్చేసి బ్యాక్ ఎండ్ ప్రాసెస్ ఇంప్లిమెంట్ చేసేవాళ్ళు. ఇప్పుడు ఎలా ఉందంటే trend, nobody wants to hire like two people, okay? They want to hire one person who can do both UI and back end development. వాళ్ళని మనం ఫుల్ స్టాక్ ఇంజనీరింగ్ అంటారు. So full stack engineering jobs ఏంటంటే మెయిన్గా UI development plus back end development experience కావాల్సి వస్తుంది అనమాట. So nowadays like if look at jobs చూసారంటే ఫుల్ స్టాక్ ఇంజనీరింగ్ ప్రొఫైల్స్ చాలా జాబ్ చాలా ఎక్కువ చాలా ఉంటాయి మార్కెట్లో. So coming to second category ఏంటంటే డేటాబేస్ అన్నమాట. సో డేటాబేస్ మేనేజ్ చేయడానికి సపరేట్ టీమ్ ఉంటుంది అన్నమాట, డిబిఏ టీమ్. సో వాళ్ళు ఏంటంటే ఈ బ్యాకప్ తీసుకోవడము, డేటాబేస్ను డీడీఎల్ ఎగ్జిక్యూట్ చేయడము, తర్వాత డేటాబేస్ క్లస్టర్ మెయింటైన్ చేసుకోవడము, ఏమైనా డౌన్ అయితే క్లౌడ్ వాళ్ళతో మాట్లాడడము, వెండర్తో మాట్లాడడము. సో ఇవన్నీ డేటాబేస్ సంబంధించినవన్నీ రిప్లికేషన్ చూసుకోవడము, డేటా రిప్లికేషన్ చూసుకోవడము, ఇవన్నీ డీబీఏ వర్క్ కింద వస్తాయన్నమాట. They only focus on like DBA, database related work. So it is a separate job team యాక్చువల్గా. ఇంకొక టీం ఉంటుందన్నమాట, what's called like data engineering team. Data engineering team ఏంటంటే వీళ్ళు ETL అంటారు అనమాట. ఈటీఎల్ ప్రోగ్రామింగ్ అంటారు, extract, transformation and loading. So that's called ETL process అంటారు. సో దాన్ని ఏంటంటే అంతకుముందు ఇన్ఫర్మాటికా కొన్ని టూల్స్ ఉండేవన్నమాట. అవి ఏం చేస్తాయంటే, సపోజ్ మీకు ఒక ఫైల్ ఉంది, ఫైల్ ఒక డేటా వస్తుంది, ఆ ఫైల్ని రీడ్ చేసేసి కొద్దిగా ట్రాన్స్ఫర్మేషన్ చేసేసి మనము డేటాబేస్లో లోడ్ చేయాలి. That's called like extract, transformation and load process. Python script అనేది మెయిన్ ఇంపార్టెంట్ అయిపోయింది. సో జావా ప్రాసెస్ కూడా రాయొచ్చు, బట్ పైథాన్ స్క్రిప్టింగ్ వాళ్ళు ఏంటంటే పైథాన్ స్క్రిప్ట్ రాసేస్తారు, రీడ్ చేస్తాం, ట్రాన్స్ఫర్మేషన్ చేస్తాం, తర్వాత లోడ్ చేస్తాం డేటాబేస్ టేబుల్కి. సో వీళ్ళు ఏంటంటే more like Python scripting, SQL knowledge చాలా స్ట్రాంగ్గా ఉండాల్సి వస్తుందన్నమాట ఈ జాబ్స్కి. సో డేటా ఇంజనీరింగ్ జాబ్స్ అంటారు. దాంతోపాటు ఏంటంటే ఇక్కడ డేటాబేస్కి టూ టైప్స్ ఉంటాయి అన్నమాట. ఒకటి ఏంటంటే ట్రాన్సాక్షన్ డేటాబేస్ అంటారు, ఇంకొకటి అనలిటికల్ డేటాబేస్ అంటారు. So data warehousing. Okay, suppose మీరు ఏంటంటే ట్రాన్సాక్షన్ డేటాబేస్ వచ్చేసి యూజువల్గా మనం 6 months to 1 year data కన్నా ఎక్కువ మెయింటైన్ చేయము. సో కొన్ని ఏంటంటే మనము 7 years historical data load చేయాల్సి వస్తుంది. సో ఫ్రమ్ ఆడిటింగ్ పర్పస్కి, రెగ్యులేటరీ రిపోర్టింగ్ పర్పస్ పర్స్పెక్టివ్ కూడా. ఈ డేటా మొత్తం ఏంటంటే ఒక డేటా వేర్ హౌసింగ్లో పెడతాం అన్నమాట. ఆ data warehousing Snowflake is example. Okay, దాంట్లో పెడతాము, దాని మీద రిపోర్ట్స్ ఏమైనా జనరేట్ చేసుకోవడం అనేది అవన్నీ చేసుకోవచ్చు అన్నమాట. సో ఈ డేటా ఇంజనీరింగ్ టీమ్ అనేది ఈ జాబ్ కింద ఇవన్నీ వస్తాయన్నమాట, ఈ kind of requirements. So తర్వాత మీకు రిపోర్టింగ్ వచ్చేసి రిపోర్టింగ్ కూడా ఉంటుందన్నమాట. So once data is loaded into Snowflake కదా, మనము రిపోర్టింగ్ దాని మీద రిపోర్ట్స్, బిజినెస్కి రిపోర్ట్స్ జనరేట్ చేయడం ఉంటుందన్నమాట. సో బిజినెస్ ఆబ్జెక్ట్స్ అని చెప్పి there are different kinds of reports ఉంటాయన్నమాట. అది రిపోర్ట్స్ చేయడానికి కూడా సపరేట్ టీం ఉండొచ్చు. కొంతమంది ఏం చేస్తారంటే కొన్ని కొన్ని కంపెనీస్లో డేటా ఇంజనీరింగ్ వాళ్ళే రిపోర్టింగ్ కూడా చేస్తారన్నమాట, మల్టిపుల్ రోల్స్ చేస్తారు. సో అది ఒక డిఫరెంట్ సెట్ ఆఫ్ జాబ్ ఉంటుంది. తర్వాత మీకు దీంట్లో ఏంటంటే మనకి ఇంకా ఇది ఇంప్లిమెంటేషన్ టీంలో డిఫరెంట్ కేటగిరీస్ ఉంటాయి. తర్వాత వచ్చేసి టెస్టింగ్ ఫేజ్కి వచ్చారనుకోండి, టెస్టింగ్ ఫేజ్కి సపరేట్ టీం ఉంటుంది. ఈ టెస్టింగ్ వాళ్ళు ఏంటంటే ఇక్కడ మాన్యువల్ టెస్టింగ్, ఆటోమేషన్ టెస్టింగ్ రెండు ఉంటాయి. సో కరెంట్ ట్రెండ్ ఏంటంటే మాన్యువల్గా ఎవరు వెళ్ళట్లేదు because of micro service architecture and cloud deployment వల్ల ఏమవుతుందంటే ఆటోమేషన్ ప్రిఫర్ చేస్తూ ఉన్నారు. సో ఈ కేటగిరీలో ఏంటంటే ఎవరైనా జాబ్స్ ట్రై చేయాలంటే ఆటోమేషన్ టూల్స్ కూడా కొద్దిగా ఎక్స్పీరియన్స్ తెచ్చుకొని వెళ్తే వాళ్ళకి మంచి ఫ్యూచర్ ఉంటుంది. తర్వాత టెస్టింగ్ ఫేజ్ అయిపోయిన తర్వాత once the testing is done, production release will be started. Okay, ఈ ప్రొడక్షన్ రిలీజ్ ఏంటంటే సపరేట్ సపరేట్ డెడికేటెడ్ టీమ్స్ ఉంటాయి మెనీ ప్రాజెక్ట్స్లో, మెనీ కంపెనీస్లో. వాళ్ళు ఏంటంటే డెవాప్స్ టీమ్ అంటారు. సో ఇప్పుడు డెవలప్మెంట్ టీము డెవలప్మెంట్ చేసిన తర్వాత టెస్టింగ్ టీమ్ వాళ్ళు టెస్ట్ చేసి, okay, this product is like zero defect ఉంది, okay, it is ready to for production release అని చెప్పి సర్టిఫై చేసిన తర్వాత development team, they have to work with DevOps team. Okay, వాళ్ళు టికెట్ రైజ్ చేయడం కానీ కొన్ని స్టాండర్డ్స్ ఉంటాయన్నమాట. మనం చేసే ప్రోడక్ట్ సెక్యూరిటీ వల్నరబుల్స్ టెస్ట్ చేయడము, ఆ code quality, Sonar test code quality అని చెప్పి ఉండడము, అన్ని ఇవన్నీ కొన్ని అప్లై చేయాలన్నమాట మనం.
జస్ట్ ఏదో ప్రొడక్ట్ని పంపించడం ప్రొడక్షన్కి. Okay, there are so many factors we need to consider like before we move to production. So ఈ ప్రొడక్షన్ రిలీజ్ డెవాప్స్ టీమ్ వాళ్ళు ఏంటంటే కొన్ని జెంకిన్స్ జాబ్స్ ఇవన్నీ కొద్దిగా అన్నీ పెడతారనమాట. సో ఆ ప్రాసెస్లో ఏంటంటే వాళ్ళు they will help like development team to move the product to production అనమాట. So they are focusing only on like production release process. So that's called DevOps team అంటారు. ఓకే, ఈ డెవాప్స్ రిక్వైర్మెంట్స్ ఎలా ఉంటాయంటే మెయిన్గా మనకి జెంకిన్స్ జాబ్స్ మీద కొద్దిగా నాలెడ్జ్ రావడము, కొద్దిగా స్క్రిప్టింగ్, పైథాన్ ఇవన్నీ కొద్దిగా మనకి స్క్రిప్టింగ్ మీద బాగా నాలెడ్జ్ ఉండాలి. తర్వాత క్లౌడ్ మీద నాలెడ్జ్ ఉండాలి. Okay, either AWS or Azure. Okay, so ఇవన్నీ మనకి డిప్లాయ్మెంట్ ప్రాసెస్ ఇవన్నీ కొంచెం బాగా స్ట్రాంగ్గా ఎక్స్పీరియన్స్ ఉండాలన్నమాట. సో డెవాప్స్కి వెళ్ళాలంటే these are very important. So once production release అయిపోయిన తర్వాత సపోర్ట్ చేయాలి ప్రొడక్షన్ ఆ ప్రొడక్ట్ని కదా. సో దానికి సపరేట్ టీం ఉంటాయి కొన్ని కంపెనీస్లో. That's called L1 support అంటారు. L1 support అంటే ఏంటంటే మీకు ఎప్పుడైనా ప్రొడక్షన్ ఇష్యూ వచ్చిందంటే యూజర్స్కి టికెట్ రైజ్ చేస్తారు. ఆ టికెట్ని ఒక సపరేట్ టీం వ్యూ చేస్తుంటుంది అనమాట. చూస్తూ ఉంటారు, ఓ ఈ టికెట్ ఈ ఈ ఈ టీంకి సంబంధించిందని చెప్పి ఆ టీంకి పంపించడము. ఓకే, సో L2 support అని కూడా ఉంటుంది అనమాట. L2 support వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు డిఫెక్ట్ని అనాలిసిస్ చేసి తర్వాత రూట్ కాజ్ చేసేసి వాళ్ళు ఫిక్స్ చేయడమా లేకపోతే వేరే వాళ్ళు ఫిక్స్ పంపించడమా సంథింగ్ ఏదో వాళ్ళు చేస్తూ ఉంటారు. కొన్ని కంపెనీస్ ఏం చేస్తాయంటే సపరేట్గా ప్రొడక్షన్ సపోర్ట్ టీం లేకుండా డెవలప్మెంట్ టీమ్నే సపోర్ట్లో పెడతారన్నమాట. సపోజ్ ఒక 10 డెవలపర్స్ ఉన్నారనుకోండి, ఎవరి ఒక వీక్ like one developer will be supporting. ఏమైనా ఇష్యూ వచ్చాయనుకోండి ఆ developer like has to take care of like root cause analysis. ఏమైనా హెల్ప్ కావాలంటే కరస్పాండింగ్ టీమ్ మెంబర్స్కి ఫార్వర్డ్ చేసి వాళ్ళతో హెల్ప్ తీసుకొని లైక్ ఇష్యూని రిజాల్వ్ చేయడం చేస్తూ ఉంటారు. So depends on company to company. So ఇది main like product support nowadays like సపరేట్గా టీమ్ ఉండట్లేదు మ్యాక్సిమం అన్ని కంపెనీస్లో డెవలప్మెంట్ టీమే like will be supporting the product once it goes to production. అంటే మనకి బిజినెస్ పీపుల్, స్టేక్ హోల్డర్స్ అంటారు. తర్వాత వచ్చేసి ఇంకొక కేటగిరీ ఉంటుంది, పీపుల్ మేనేజ్మెంట్ అంటారు అనమాట. సపోజ్ ఇప్పుడు డెవలపర్స్ అందరూ ఉంటారు కదా, డెవలపర్స్కి ఒక మేనేజర్ కావాల్సి వస్తుంది. వాళ్ళు మేనేజ్ చేయడము, వాళ్ళకి గైడెన్స్ ఇవ్వడము. సో ఆ డెలివరబుల్స్ లెక్కినో జరుగుతున్నాయా లేవా చూడడానికి, మానిటరింగ్ చేయడానికి మేనేజర్స్ ఉంటారన్నమాట. That's called people management managers అంటారు వాళ్ళని. ఇంకొక పాయింట్ చెప్పాను కదా మీకు, కొన్ని ప్రాజెక్ట్స్లో సిస్టమ్ అనలిస్ట్, బిజినెస్ అనలిస్ట్ ఉండరు కదా, ఎలా మేనేజ్ చేస్తారు అనేది. ఇప్పుడు డెవలప్మెంట్ టీంలో వచ్చేసి డెవలపర్స్తో పాటు టెక్నికల్ లీడ్స్ ఉంటారు. సో టెక్నికల్ లీడ్స్ ఏంటంటే సపోజ్ 5 డెవలపర్స్ ఉన్నారనుకోండి, ఈ 5 డెవలపర్స్ వెళ్ళి ఆర్కిటెక్ట్ని ఇంటరాక్ట్ చేయడము, బిజినెస్తో ఇంటరాక్ట్ చేయడము అనేది very difficult. So people want to have like single point of contact. So అప్పుడు ఏంటంటే ఒక టెక్నికల్ లీడ్ని రిక్రూట్ చేస్తారనమాట. సో ఆ టెక్నికల్ లీడ్ ఏంటంటే ఒక టీంకి రిప్రజెంట్ చేస్తూ ఉంటాడు. సో ఆయన వెళ్ళి, ఆయన కానీ ఆమె కానీ వెళ్ళి ఆర్కిటెక్ట్స్తో మాట్లాడుకోవడం కానీ, డిజైన్ గురించి మాట్లాడుకోవడం కానీ, తర్వాత స్టేక్ హోల్డర్స్తో మాట్లాడుకోవడం కానీ, ఈవెన్ బిజినెస్ అనలిస్ట్తో మాట్లాడుకోవడం కానీ, సిస్టమ్ అనలిస్ట్తో మాట్లాడడం కానీ ఎక్కువ ఈ టెక్ లీడ్ చేస్తూ ఉంటాడు అనమాట. కొన్ని ప్రాజెక్ట్స్లో సిస్టమ్ అనలిస్ట్, బిజినెస్ అనలిస్ట్ లేకపోతే tech lead has to take the responsibility to do this requirement analysis and gathering also. So అది కొన్ని కంపెనీస్లో అలా ఉంటాయి అన్నమాట. So again company to company. So these are all like ఇవన్నీ కేటగిరీ జాబ్స్ అన్నమాట. How these are align with SDLC phases. So next question ఏంటంటే మీకు రావచ్చు, ఓకే ఇన్ని ఇన్ని చెప్తున్నారు కదా, మీరు దేనికి సూట్ అవుతారని చెప్పి. ఓకే, ఇప్పుడు ఏంటంటే it's all depends on like your interest. Of course చాలామంది చూసేది ఏంటంటే జాబ్ ఆపర్చునిటీ దేంట్లో ఉన్నాయి, ఓకే ఏ కేటగిరీలో ఉన్నాయి, అది ఇంపార్టెంట్ చూస్తారన్నమాట. I agree with people like అది that is also very important like job opportunity ఎక్కడ ఉన్నాయో, ఎలాంటి కేటగిరీ జాబ్స్ ఉంటాయో దానికే people may be interested to look for. దాంతోపాటు నా ఉద్దేశం ఏంటంటే interest also very important యాక్చువల్గా. సో జాబ్ జాయిన్ అవుతావు, జాబ్ జాయిన్ అయిన తర్వాత if you are not interested in that job, in that technology or in that nature of the work, you cannot enjoy with the work. So అది వెరీ ఇంపార్టెంట్ అన్నమాట యాక్చువల్గా. సో మనకి ఏ ఫీల్డ్లో ఇంట్రెస్ట్ ఉంది, మనం డీబీఏ సైడ్ వెళ్ళాలా, లేకపోతే డేటా ఇంజనీరింగ్ వెళ్ళాలా, లేకపోతే ఫుల్ స్టాక్ ఇంజనీరింగ్ వెళ్ళాలా, లేకపోతే రిపోర్టింగ్ సైడ్ వెళ్ళాలా, లేకపోతే సిస్టమ్ అనాలిసిస్, బిజినెస్ అనాలిసిస్కి వెళ్ళాలా. సో ఇవన్నీ ఏంటంటే you have to look into your interest area first, whether that is align with your interest or not. That is very important. Okay, so yeah, I try to explain all the things like based on my experience. మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉంటే, ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కమెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. అండ్ ఈ ఇన్ఫర్మేషన్ ఎవరికైనా ఉపయోగపడుతుందంటే ఈ వీడియోని మీరు ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి వీడియోస్ నా నుంచి ఇంకా చాలా వస్తాయి. Thank you. Have a good one. Once again, Merry Christmas.